Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. గురుకుల ప్రవేశ పరీక్షకు సంబంధించి ఎంతమంది హాజరయ్యారు, జేఈ మెయిన్ పేపర్ 2 ఫలితాలు విడుదలైనవి, విద్యుత్ ఇంజనీర్ల భర్తీకి జాబ్ క్యాలెండరు రిలీజ్ చేశారు, పాలిటెక్నిక్కి సంబంధించి ఇంకో విషయం, ఆర్టీసీకి సంబంధించిన ఇంకో మరో విషయం. ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇందులో ఫస్ట్ హెడింగ్ ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు ఇంటర్ విద్యా కార్యదర్శి కృష్ణ ఆదిత్య. ఇక్కడ కనిపిస్తున్నది సీసీటీవీ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో ఇంటర్ విద్యా కార్యదర్శి కృష్ణ ఆదిత్య. SMS తో హాల్ టికెట్, QR కోడ్తో పరీక్ష కేంద్రం వివరాలు, పరీక్షలన్నీ సీసీ కెమెరాల నిఘాలో, ఫిర్యాదుల స్వీకరణకు help desk, phone number 9240205555. Inter పరీక్షల్లో కొత్త సంస్కరణలు. ఇంటర్ వార్షిక పరీక్షల నిర్వహణలో ఎదురవుతున్న పలు ఇబ్బందులు, సమస్యలను టెక్నాలజీతో పరిష్కరించేందుకు సిద్ధమైనట్టు ఇంటర్ విద్యా కార్యదర్శి కృష్ణ ఆదిత్య తెలిపారు. పరీక్షను పారదర్శకంగా నిర్వహించడంతో పాటు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం నింపేలా చర్యలు తీసుకుంటున్నట్టు ఆయన వెల్లడించారు. ఉదాహరణకు ఇప్పటిదాకా హాల్ టికెట్లను ఇంటర్ బోర్డు అధికారిక వెబ్సైట్ నుంచే డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉండేది. అయితే డౌన్లోడ్ తేదీ ప్రకటించినప్పుడు ఒకేసారి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు డౌన్లోడ్కు ప్రయత్నించడంతో సాంకేతిక సమస్యలు వచ్చేవి. ఇకపై ఆ ఇబ్బంది లేకుండా నేరుగా ఇంటర్ బోర్డు నుంచి విద్యార్థుల మొబైల్కు SMS link పంపి దానిపై క్లిక్ చేస్తే హాల్ టికెట్ డౌన్లోడ్ అయ్యేటట్టు వాళ్ళు ఓట్ చేస్తున్నారు. అదేవిధంగా పరీక్ష కేంద్రాలలో ప్రతి రూమ్లో సీసీ కెమెరాల ఏర్పాటు, వచ్చిన హాల్ టికెట్లో QR కోడ్ను ఎంటర్ చేస్తారు. అందులో ఆ QR code scan చేస్తే మీకు డిస్టెన్స్ ఎంత ఉంది, మన ఇంటి నుంచి సెంటర్, ఎగ్జామినేషన్ సెంటర్ డిస్టెన్స్ ఎంత ఉంది, ఎన్ని గంటల్లో మనం చేరుకోవచ్చు అనేది క్లియర్గా అందులో వచ్చేటట్టు చేస్తున్నారు. దానికి సంబంధించి ఏమైనా వివరాలు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇక నిన్న జరిగినటువంటి గురుకుల ప్రవేశ పరీక్షకు 96.40% హాజరు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల్లో 5వ తరగతుల ప్రవేశాలతో పాటు 6, 7, 8, 9 తరగతుల్లో బ్యాక్లాగ్ సీట్ల ప్రవేశాలకు ఎస్సీ గురుకులం ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన పరీక్షకు 96.40% హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా 446 పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్ పెట్టారు. 1,67,662 మంది దరఖాస్తు చేసుకోగా పరీక్షకు 1,61,618 మంది హాజరయ్యారు. 6,044 మంది పరీక్షకు హాజరు కాలే. భద్రాద్రి జోనల్ పరిధిలోని 5 జిల్లాల్లో గురుకుల ప్రవేశ పరీక్ష రాసేందుకు వచ్చిన 5గురు విద్యార్థులకు నిరాశ ఎదురైంది. అధిక ఆదాయ పరిధిలో ఉన్నారని వీరికి పరీక్ష రాయనీయలేదు. హాల్ టికెట్ మంజూరు చేసి విద్యార్థులు పరీక్ష కేంద్రానికి వచ్చాక అడ్డుకోవడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేసిరు. ఇది నాగర్ కర్నూలు జిల్లాలో కూడా జరిగింది ఫ్రెండ్స్. నాగర్ కర్నూలు జిల్లాలో మన్ననూరు ఈ సెంటర్లో కొంతమంది విద్యార్థులు ఆదాయ పరిధి ఎక్కువ ఉందని హాల్ టికెట్ వచ్చింది. వాళ్ళు సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళది వాళ్ళు ఇచ్చినటువంటి నామినల్ రోల్స్లో పేరు లేకపోవడం వాళ్ళు క్లియర్గా చూపించి అక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ వాళ్ళందరూ కూడా ధర్నా చేసినా కూడా ఏం ఫలితం లేకపోయింది.
JEE main paper 2 ఫలితాలు విడుదల. ఆర్కిటెక్చర్లో తెలంగాణ టాపర్గా సాకేత్ వేంపల్లి. గత నెలలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించిన JEE main paper 2 B architecture B planning ఫలితాలు ఆదివారం విడుదలైనవి. మహారాష్ట్ర విద్యార్థి నీల్ సందేశ్ 100 పర్సెంటేజ్తో బి ఆర్కిటెక్ట్లో ఆల్ ఇండియా టాపర్గా నిలవగా, తెలంగాణకు చెందిన సాకేత్ వేంపల్లి 99.9796122 పర్సెంటేజ్తో స్టేట్ టాపర్గా నిలిచాడు. విద్యుత్ ఇంజనీర్ల భర్తీకి జాబ్ క్యాలెండర్. విద్యుత్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా పోస్టులను భర్తీ చేస్తామన్నారు. Telangana electricity assistant engineers association నేతలు ఆదివారం ఆయన్ను కలిసి పలు అంశాలపై వినతిపత్రాలు సమర్పించారు. వామ్మో పాలిటెక్నిక్ మా వల్ల కావట్లేదు. డిప్లొమా కోర్సుల్లో నెలకో పరీక్ష, నెలకో రిజల్ట్స్. పరీక్షలంటేనే జంకుతున్న విద్యార్థులు, లెక్చరర్లకు సమస్యగా మారిన ప్రశ్నాపత్రాల రూపకల్పన, మార్పులు చేయాలంటున్న విద్యార్థులు, లెక్చరర్లు. పాలిటెక్నిక్ కోర్సుల్లో నెలకో పరీక్ష నిర్వహించడంతో విద్యార్థులు వామ్మో పాలిటెక్నిక్కా అంటున్నారు. సహజంగా పాలిటెక్నిక్ కోర్సుల్లో 10వ తరగతి పూర్తి చేసిన వారే చేరుతారు. ఇలా పాలిటెక్నిక్ కోర్సుల్లో చేరగానే అలా పరీక్ష పెట్టడం, ఫలితాలు ప్రకటించడంతో విద్యార్థులు టెన్షన్ నెలకొంటున్నది. పాలిటెక్నిక్ కోర్సులో నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని సీసీఏ అమలు చేస్తున్నారు. 6 సెమిస్టర్లు ఉండగా 90 రోజులకు ఒక సెమిస్టర్ చొప్పున డిప్లొమా కోర్సులను నిర్వహిస్తున్నారు. అయితే ఒక సెమిస్టర్లో 2 మిడ్ పరీక్షలు ఉంటాయి. ఒక ఎండ్ సెమిస్టర్ పరీక్షను నిర్వహిస్తున్నారు. ఇలా 90 రోజుల్లో 3 పరీక్షలు అంటే నెలకో పరీక్ష చొప్పున నిర్వహిస్తున్నారు. ఇలా 30 రోజుల పరిధిలో ఒక పరీక్ష పూర్తి కాగానే మళ్ళీ పరీక్ష ఎదుర్కోవాల్సి వస్తుంది. దీంతో విద్యార్థులు భయాందోళనకు గురవుతారు. మిడ్ సెమ్ రద్దు చేయాలంటున్న డిమాండ్. నెలకో పరీక్ష ఇటు విద్యార్థులతో పాటు అటు లెక్చరర్లకు సైతం తమకు తలకు మించిన భారం అవుతున్నది. ప్రతి నెలకు కొత్త ప్రశ్నాపత్రాలు రూపొందించడం, పరీక్షలు నిర్వహించడం, మూల్యాంకనం చేసి ఫలితాలు విడుదల చేయడం సమస్యగా మారుతున్నది. పాలిటెక్నిక్ పరీక్షలే కాకుండా type writing, short hand certificate కోర్సులకు పేపర్లను సైతం పాలిటెక్నిక్ లెక్చరర్లే తయారు చేయాల్సి వస్తుంది. ఆర్టీసీలో తొలిసారి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ డ్రైవర్లు మొత్తం 1500 మంది నియామకానికి సంస్థ సర్క్యులర్. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదైన వారికి కాంట్రాక్ట్ పద్ధతిలో, మ్యాన్ పవర్ సప్లయర్స్ నుంచి అయితే అవుట్సోర్సింగ్ కింద ఉద్యోగాలు. తీవ్రమైన డ్రైవర్ల కొరత నేపథ్యంలో నిర్ణయం. ఇక నియామకం ఏ విధంగా ఉంటుందంటే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదైన అర్హులకు నేరుగా కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోవాలని ఆర్టీసీ నిర్ణయించింది. మ్యాన్ పవర్ సప్లయింగ్ సంస్థల నుంచి తీసుకునే అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటారు. హెవీ వెహికల్ లైసెన్స్, భారీ వాహనాలు నడపడంలో 18 నెలల అనుభవం, 160 సెంటీమీటర్లకు తగ్గకుండా హైట్ ఉండాలి. ఏదైనా ప్రాంతీయ భాషలో చదవటం, రాయటం వచ్చి ఉండాలి. 60 ఏళ్లలోపు వారై ఉండాలి. వీరికి 2024లో నిర్ధారించిన నెలవారీ కన్సాలిడేషన్ రెమ్యునరేషన్ 22,415 రూపాయలు చెల్లిస్తారు.
ప్రతి డ్యూటీకి బత్తాగా జంట నగరాల పరిధిలో అయితే 200, జంట నగరాల వెలుపల అయితే 100 రూపాయల చొప్పున చెల్లిస్తారు. ఎంపికైన వారికి ఆర్టీసీ శిక్షణా సంస్థలో 15 రోజుల పాటు డ్రైవింగ్లో శిక్షణ ఇస్తారు. ఆ సమయంలో రోజుకు 200 చొప్పున చెల్లిస్తారు. డ్రైవర్ అర్హతలు పరిశీలించేందుకు డిపో స్థాయిలో అధికారుల కమిటీ, డ్రైవింగ్ నైపుణ్యం అంచనా వేసేందుకు ఓ టెక్నికల్ కమిటీ ఏర్పాటు చేయాలని సంస్థ నిర్ణయించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.